విధంగా నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పొన్నం ప్రభాకర్ రావు గారు, ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు పుప్పాల లక్ష్మీనారాయణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. దయచేసి మీరు రండి. అదేవిధంగా వర్ష మేడం గారు కూడా, I request our honourable madam Varsha గారిని అక్కడ వేలాది మందికి, లక్షలాది మందికి విద్యాబోధన చేసినటువంటి ఈ విద్యావనం ఒక అద్భుతమైన ప్రదేశం. ఈ విద్యావనంలో చదువుకున్న విద్యార్థులందరూ కూడా అలుమినైగా ఇక్కడ సమావేశం కావడం చాలా సంతోషకరం. కాకా గడ్డం వెంకటస్వామి గారికి తమ యొక్క హృదయపూర్వక నివాళులు మన ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు కాకా గారి విగ్రహానికి పూలమాలలు అర్పిస్తా ఉన్నారు. వారితో పాటు మన సంస్థల యొక్క గౌరవ చైర్మన్ గారు, సెక్రటరీ గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ విచ్చేసి కాకా గారికి పూలమాలతో తమ యొక్క నివాళులు అర్పిస్తున్నారు. ధన్యవాదములు. ఒక బోకే. కాకా గారి విగ్రహానికి పూలమాల సమర్పించిన అనంతరం మన గౌరవ చైర్మన్ గారు, సెక్రటరీ గారు, కరస్పాండెంట్ మేడం గారు మరియు